నమస్తే, welcome to Volga Times. నేను గౌరీ. బొగ్గు కుంభకోణానికి సంబంధించి అసలు నిజమెంత? కేంద్ర విచారణకి మరి దాని మీద స్పందించారు Bhatti Vikramarka. మరి నిజంగానే బొగ్గు కుంభకోణం జరిగిందా లేదా? ప్రభుత్వం చెప్తున్న దాంట్లో నిజమెంత? ఈరోజు దీని మీద చర్చిద్దాం. ఈ అంశంపై మాట్లాడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
సో ఇవాళ చూసుకుంటే Bhatti Vikramarka గారు స్పందించారు. కేంద్రం విచారణకు ఆదేశిస్తాము, మరి ప్రభుత్వం సహకరిస్తుందా అన్నదానికి ఆయన స్పందించారు. మొత్తానికైతే మరి ప్రభుత్వం చెప్తున్న దాంట్లో నిజమెంత? నిజంగా బొగ్గు కుంభకోణానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న లింక్ ఏమిటి?
మా గౌరీ, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులకు నమస్కారం. ఒక రకంగా చెప్పాలంటే అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీలో ఏమో జరుగుతుంది అనిపిస్తుంది దీన్ని బట్టి. ఎందుకంటే రాధాకృష్ణ గారు మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డికి అనుకూలం, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించడంలో ఒక రకంగా చెప్పాలంటే కీలకమైన పాత్ర వహించారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో పదేళ్లుగా ఆయనకు ఆయన వ్యతిరేక రాతలే రాశారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ వ్యతిరేక, కేసీఆర్ వ్యతిరేకంగా నూటికి తొంభై పర్సెంట్ వ్యతిరేక వార్తలే రాశారు. అటువంటిది మనకి రేవంత్ రెడ్డి గారి కొన్ను మా మా ఆంధ్రజ్యోతి ఎడిటర్ యజమాని యజమాన్యమైన రాధాకృష్ణకున్న సంబంధాలు అందరికీ తెలిసిందే మొదటి నుంచి కూడా. అట్లాంటప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచి కూడా రాధాకృష్ణ వరంగల్ తెలుగుదేశం అనుకూలుడు, తర్వాత రేవంత్ రెడ్డి అనుకూలుడు, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అనుకూలుడు కాదు రాధాకృష్ణ. కనుక అట్లా చూసుకుంటే మరి వాళ్ళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో ముసలం పుట్టించడానికి, రేవంత్ రెడ్డిని ఇంకా బలోపేతం చేయడానికి కట్టర్ కాంగ్రెస్ వాదులను వ్యతిరేకం చేస్తున్నాడా అని వాటి మీద వాళ్ళ మీద నిఘా పెట్టాడా అన్న దానికి ఒక అపవాదం వస్తున్నది. అది నేనన్నమాట కాదు, Bhatti Vikramarka గారు అన్నారు. ఆయన గురించి మాట్లాడుతూ రాధాకృష్ణకి ఏమైందో తెలియదు కానీ ఒక పేజీ పుంకాను పుంకాలను వ్యాసం రాసిండు, ఇది అబద్ధం అని చెప్పడానికి రెండు ఉదాహరణలు తీసుకున్నాడు ఆయన. ఒకటేమో నూట ఐదేళ్ల బోర్డు అంటే నిజంగా సింగరేణి కాలేజ్ తెలుసుకోవాలంటే మొదలు ఎప్పుడో బ్రిటిష్ మనకు మనకు మన నిజాం రాజు కాలంలోనే అది ఏర్పడ్డది, విస్తరిస్తూ వచ్చింది అంతే తప్ప అప్పుడు ఏర్పడ్డప్పుడే అంతే లేదు. ఐదు జిల్లాలు ముఖ్యంగా ఇప్పుడు ఖమ్మం నుంచి మొదలు పెడితే ఖమ్మము, అట్లాగే వరంగల్, కరీంనగరు, ఆదిలాబాదు, ఇంకా ఇప్పుడు అంటే పాత నాలుగు జిల్లాలు, ఇప్పుడేమో దాదాపు ఏడెనిమిది జిల్లాల పరిధిలో ఉన్నది అది సింగరేణి కాలరీస్. దానిలో నూట ఐదు సంవత్సరాల కింద ఏర్పడ్డ బోర్డులో మనకు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల వాటా, అంతకుముందు నైజాం ప్రభుత్వం చేసేది, స్వాతంత్రం వచ్చినాక కేంద్ర వాటానేమో నలభై తొమ్మిది శాతం, రాష్ట్ర వాటా యాభై ఒక్క శాతం, అంటే పెత్తనం రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం కూడా ఉంటుంది. కానీ గమ్మత్ ఏంటంటే రెండు జాతీయ పార్టీలు ఇందులో మా ప్రమేయం ఏమీ లేదంటున్నారు. కిషన్ రెడ్డి మాట కూడా చూస్తే మేము డైరెక్టర్లు ముగ్గురు నలుగురు ఉంటారు, మాకు ఆ డైరెక్టర్ల మాట తెలుసలేదు, వాళ్ళదే ఇష్టారాజ్యం, రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టు చేస్తుందనేమో ఇటు పక్క కిషన్ రెడ్డి గారు అంటారు. ఇటు పక్క మరి Bhatti Vikramarka ఏమంటున్నారు, నూట ఐదేళ్ల కింద బోర్డు నా దగ్గరకు ఒక్క ఫైల్ రాదు, మంత్రిగా రాదు, ప్రభుత్వం దగ్గర రాదు అంటున్నాడు. మరి అటానమస్ బాడీ అంటున్నారు. మరి అటువంటి అప్పుడు ఒక్క వేటుతోని టెండర్ ఆపమని ఎట్లా ఇవ్వగలిగింది?
ఇప్పుడు నైని టెం నైని టెండర్ల విషయంలో మనం చూసుకుంటే మరి నాకేం తెలియదన్నవాడు, మేము ప్రభుత్వం ఇటువంటి అపార్థాలు వస్తేనే కనుక వెంటనే ఆపమని ఇచ్చేసాం, మేము పారదర్శకంగా ఉన్నామంటే ఆపమనే అధికారం మీకున్నప్పుడు అటువంటి అక్రమాలు జరగకుండా మా చేయాల్సిన బాధ్యత కూడా మీదే కదా అంటున్నాను నేను. ఇప్పుడు నేను మొత్తం ఇంటర్వ్యూ చూస్తే వారిది ఆ రెండు ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తారు. నూట ఐదేళ్ల బోర్డు మాకు ఏం సంబంధం లేదంటాడు, మా దగ్గర ఒక్క ఫైల్ రాదంటాడు, మంత్రులకు తెలియకుండా చాలా నిర్ణయాలు తీసుకుంటాం అంటారు, క్యాబినెట్ తెలియకుండా నిర్ణయాలు తీసుకుంటా అంటున్నారు. మరి అటువంటి అప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలను ఆపే హక్కు మీకు ఎక్కడ మరి లేనట్టే కదా, చేతులు ఎత్తేయాలి కదా. అంటే ఇక్కడ ఆపే హక్కు ఉన్నప్పుడు మీరు చేయించే హక్కు కూడా మీకే ఉంది అన్నట్టు. అట్లాగే ఒక లోకల్ ఇన్స్పెక్షన్ అంటే మనకు గనుల సందర్శన అనే కొత్త రూలు Bhatti Vikramarka గారు వచ్చినాకనే పెట్టారు. ఆయన అనునాయులకు ఆయన చేలాలకు కట్టపెట్టడానికి ఇది పెట్టారని ఆంధ్రజ్యోతి ఆరోపణ. ఆంధ్రజ్యోతి కథను వెనక్కి తీసుకోవాలంటే ఆ నిజమా కాదా తేల్చాల్సిన అవసరం ఉంది, దీనిలో కమిటీ వేయాలి. అట్లా కిషన్ రెడ్డి గారు కూడా చాలా బేలగా మాకు ఏం అధికారం లేవు, మేము ముగ్గురు డైరెక్టర్ డైరెక్టర్లు డిసెంట్ నోట్ రాసి వస్తున్నామంటే మరి ఇన్ని రోజుల నుంచి కుంభకోణంలో మరి బీజేపీ పాత్ర కూడా ఉందా? దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటున్నారా? ఆంధ్రజ్యోతి కథనాన్ని వ్యతిరేకించే ముందు ఇద్దరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు Bhatti Vikramarka గారేమో మాకు ఏం సంబంధం లేదని మేమే ఆపే అంటున్నాం, మరి బదనాం వచ్చింది కదా. ఆయన ఒక్కటి మా నిజాయితీగా ఒక మాట చెప్పుకోవచ్చు ఏంటంటే Bhatti Vikramarka గారు ఆయన రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా వివాదాస్పదులు కాలేదు. ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా పార్టీ కాంగ్రెస్ పార్టీ చీలిపోతే పోతే పోయింది, నాకు ఆ ప్రతిపక్ష హోదా దక్కకపోతే ఏంది, కేబినెట్ మినిస్టర్ హోదా ఉంటేంది లేకుంటే ఏంది మిన్నకున్నాడు ఊరుకున్నాడు తప్ప ఎక్కడ వివాదం కాదు. ఇప్పటిదాకా మిగతా వాళ్ళలాగా కాంగ్రెస్ నాయకులు చాలా మంది వివాదాస్పదులు కానీ ఆయన కాలేదు. ఆయన ముఖంలో కనపడుతుంది, నిజాయితీ కనపడుతుంది, కాదట్లేదు. అంటే ఈ తెలియకుండా ఈయనను బదనాం చేసే క్రమంలో మరి నిర్ణయాలు తీసుకుని ఇంకొక అదృశ్య హస్తం తీసుకున్నదా అని నాకు అనిపిస్తుంది. ఈ అదృశ్య హస్తం అంటే మనం అర్థం చేసుకోవచ్చు, ముఖ్యమంత్రి గారి సుప్రీం అయితే దీని మీద కనుక ఆ ఆ కుంభకోణం జరగడానికి ఆయనే కారకుడై కట్టర్ మన ఏవైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముఖ్యంగా Bhatti Vikramarka ఏంది నిన్న కాక మొన్న జీవన్ రెడ్డి గారు, జగిత్యాల మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు కూడా అన్నారు కదా, నేను పార్టీ మారను కానీ గాంధీ భవన్ లోకి ఫిరాయించిన ఎమ్మెల్యే ఎట్లా తీసుకొస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. అంటే కాంగ్రెస్ నుంచి మొదట్లో మొదటి నుంచి ఉంటున్న మంత్రులను కానీ నాయకులను కానీ టార్గెట్ చేసుకొని కావాలనే రేవంత్ రెడ్డి మైండ్ గేమ్ రాజకీయాలు లేకుంటే వాళ్ళని బలహీనపరిచే నైతికంగా బలహీనపరిచే రాజకీయాలు చేస్తున్నారు అనే మాట వస్తుంది. రాధాకృష్ణ రాతల వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారనే మాట కూడా వస్తున్నది. ఎంతవరకు నిజం మనకు తెలియదు కానీ ఆ మాట వీళ్ళు అనలేరు. మనం అంటే లాభం లేదు కదా, ఇప్పుడు కత్తి కందకు తేలి లేని దురద కత్తికి ఉండొద్దు కదా. ఆ మాట అయితే Bhatti Vikramarka చెప్తలేడు. మొత్తం మీద రాధాకృష్ణ రాతలు వెనక్కి తీసుకోవాలంటున్నారు. వెనక్కి తీసుకోవాలంటే ఏం చేయాలి? పారదర్శకంగా ఎంక్వైరీ కమిటీ వేయండి. ఎక్కడ ఎందుకు మార్పు వచ్చింది, ఏ రకంగా ఆపారు, ఏ రకంగా వాళ్ళు మొదలుపెట్టారు, ఎవరి ప్రోద్బలంతో మరి ఈ కొత్త రూల్స్ తీసుకొచ్చారు. నైని గనులు టెండర్లను రద్దు చేయడం పరిష్కారం కాదు, దీనికి కారణమైన వాటిని శిక్షించాలి కదా, ఇట్లాంటి పనులు పెట్టడం వల్ల శిక్షించాలి కదా. అందుకనే ఆ మనకు ఆయన ఆవేదన పెడుతున్నా కూడా అసలు సమస్య అంటే చెప్పలేకపోతున్నాడు నాకు అనిపిస్తున్నది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఆయన ఏమైనా దాని వ్యతిరేకంగా మాట, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం అంటే ఎవరు? తానే మంత్రి కదా, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడాలి? కనుక ఇందులో నాకు ఏమీ తెలియకుండా జరిగింది అని చెప్పలేక చెప్తున్నాడు అంటున్నాను నేను. గతంలో సినిమా ఆటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అదే మాట్లాడినాడు. గతంలో నాకేం తెలియదు, నాకు ఫైల్ నా దగ్గర రాదు సినిమా రేట్ల పెంపకం అన్నాడు. మరి మంత్రివర్గం ఉన్నట్ట, సమిష్టి బాధ్యత ఉన్నట్టా లేదట మరి అర్థం చేసుకోవాలి కదా. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొన్నటి ఆ మాటలకు ఇప్పుడు Bhatti Vikramarka మాటలకు చూస్తుంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నది వీళ్ళ చేతిలో ఏమీ లేదని మనకు అర్థమవుతుంది. ఓ అదృశ్య హస్తమో లేకుంటే రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నట్టు, లేకపోతే పాత కాంగ్రెస్ వాదులందరినీ కూడా దూరం చేసి వాళ్ళని బదనాం చేసి ఏదో రకంగా అవినీతి పరులను లేకుంటే చేసే క్రమంలో Bhatti Vikramarka గాని మంచి వారిని కూడా బలి చేసిండు అనుకుంటున్నాను. బలి పశువుగా కాపోతారా, లేకుంటే కుండబద్దలు కొట్టి మరి మా అధినాయకుడు లేకుంటే మా వాళ్ళు చేస్తున్నారని బయట అంటారా? చేసి చూడాలి. ఇది మాత్రం ఒక మచ్చగా మిగిలిపోతుంది ఆయనకు, నాకు చేత కాదు అనే మచ్చగా మిగిలిపోతుందా చూడాలి. కిషన్ రెడ్డి గారు కూడా అన్న మాటలు కూడా మనం వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన మాకేం తెలుస్తలేదు అంటే మరి మీరు ఉన్నది ఎందుకు? నలభై తొమ్మిది శాతం వాటా ఒక్క శాతం తేడా కదా మీకు వాళ్ళకు ఉన్నది, మరి మీకు కూడా పెత్తనం ఉంటది కదా. కనుక ఇందులో బొగ్గు గనుల్లో శాఖ ఎవరు నిర్వహించినా బదనాం పాలవుతున్నారు గౌరీ గారు. చూస్తే మీకు ఇప్పుడెక్కడే కాదు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా గతంలో ఆ కేసీఆర్ ఉన్నప్పుడు అట్లే బదనామైంది. అట్లానే మనకు మమతా బెనర్జీ గతంలో ఆమె మంత్రిగా ఉన్నప్పటి సంగతి ఇప్పుడు వెలుగులోకి వస్తున్నది. పశ్చిమ బెంగాల్ రాజకీయాలు మొత్తం అంతా మోడీ, అమిత్ షా ఆమె మీద దాడి చేసేంత దీని మీద ఆ కుంభకోణంలో కదా మొన్న ఆ మనకు ఐప్యాక్ ఆఫీస్ మీద దాడి చేయడం ఇవన్నీ చూసాం కదా మనం. అందుకని ఇవన్నీ జైన్ కార్యాలయం మీద దాడి చేసిన చూసాం కదా. అట్లా బొగ్గు గనుల శాఖలో పెద్ద ఎత్తున అవినీతిని మనకు అర్థమవుతుంది. దానిలో పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఉన్నాయి. దానిలో మరి ఇక్కడ సింగరేణి కాలుష్యం జరిగిన దాని విషయంలో మాత్రం Bhatti Vikramarka బౌన్స్ అవుతున్నారు, బలిపశువు అవుతున్నారు అని నాకు అనిపిస్తుంది.
Okay, right sir, thank you so much.